Joint supplements అంటే గుజ్జుబెట్టే బిళ్ళలు, ఇవి అసలు నిజంగా పనిచేస్తాయా లేదా? ఇది చాలామంది పేషెంట్లు అడుగుతూ ఉంటారు. డాక్టర్ గారు, ఏమో టాబ్లెట్లు చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి, అసలు నిజంగా అంత ఎఫెక్ట్ ఉంటుందా, వాడటం వల్ల మాకు ఉపయోగం ఉంటుందా అని కూడా అడుగుతూ ఉంటారు. ఈ జాయింట్ సప్లిమెంట్స్ ఏంటి? గ్లూకోజమైన్ సల్ఫేట్ కానీ, కాండ్రోటిన్ సల్ఫేట్ కానీ, యూసీ టూ కానీ, ఇలాంటి రకరకాల కాంబినేషన్లు దొరుకుతూ ఉంటాయి. ఏంటంటే పెయిన్ కిల్లర్ లాగా మనం వేయంగానే రిలీఫ్ అనేది రాదు. ఇప్పుడు పెయిన్ కిల్లర్ టాబ్లెట్ ఉంది, మనం వేసుకోగానే ఒక అరగంటలో నొప్పి తగ్గుతుంది. కానీ ఈ గుజ్జు బిళ్ళలు అలా కాదు. మనం రెగ్యులర్గా వాడే కొద్దీ జాయింట్ చుట్టూ ఉన్న ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గడంతో పాటు ఎక్కువ దూరం నడవగలగటం కానీ, ఈ కొంచెం ఇబ్బంది లేకుండా ఉండడం కానీ జరుగుతుంది. సో ఆ రిలీఫ్ అనేది మనకి వెంటనే తెలియదు. రెండు మూడు నెలలు కొంచెం రెగ్యులర్గా వాడితే కానీ ఆ ఎఫెక్ట్ అనేది తెలియదు. రెండు మూడు నెలలు వాడాను డాక్టర్ గారు, అయినా కూడా నాకు ఏం రిలీఫ్ రాలేదు అనుకున్నప్పుడు ఏంటంటే అప్పుడు వేరే ఇంజెక్షన్స్, గుజ్జు పెట్టే ఇంజెక్షన్ కానీ, లేదు పిఆర్పి ఇంజెక్షన్ కానీ ఇవి ట్రై చేయమని చెప్తాం. ఈ గుజ్జు బిళ్ళల ఎఫెక్ట్ అనేది మన మోకాల అరుగుదల ఏ స్టేజ్లో ఉందో కూడా ఉంటుంది. స్టార్టింగ్ స్టేజ్లో అయితే ఈ రిలీఫ్ బాగుంటుంది. అదే పూర్తిగా అరిగిపోయి దొడ్డి కాళ్ళు వచ్చిన వాళ్ళకి ఏంటంటే అంత ఉపయోగం ఉండదు. అలాంటి వాళ్ళు ఏంటంటే నొప్పి తగ్గట్లేదు అనుకున్నప్పుడు మోకాల ఆపరేషన్ అనేది ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది.